అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
సత్యనారాయణ గారు.
ఇప్పుడు మిత్రుడు శ్రీనివాస్ గారు చరిత్ర చూస్తే తెలుస్తుంది విషయం, చరిత్ర మీద అవగాహన ఉంటే వారికి తెలుస్తుంది. ఈ దేశంలో అత్యధికంగా రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేసినటువంటి ఘనత ఏ పార్టీకి ఉంది? ఎన్నిసార్లు ప్రెసిడెన్షియల్ రూల్ ఏ ఏ ప్రభుత్వాలు ఎక్కడెక్కడ ప్రవేశపెట్టి అనేటువంటి విషయం కాదు మేము చెప్తున్నాం.
సరే, ఎప్పుడో జరిగినాయి, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం
అంటే వాస్తవంగా మనం అభియోగించడం కాదు, వాస్తవాలు తెలుసుకునేటువంటి పరిస్థితి ఉందా? దా కోటేశ్వరరావు గారు చెప్తూ అసలు ఈ దేశంలో ఐదు కేజీల బియ్యం ఉచితంగా మీరు స్టార్ట్ చేశారు కదా. ఐదు కేజీల బియ్యం స్టార్ట్ చేయటం అనేటటువంటి పాయింట్కి పంతొమ్మిది వందల అరవైలో లాల్ బహదూర్ శాస్త్రి గారి టైంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆహార కొరత ఉన్న కారణంగా ఒక పూటన్న భోజనం మానండి వారం రోజులు దేశ జనాభాకు సరిపోయే పరిస్థితి అరవైలో దశకెళ్ళి. ఈ రోజు పరిస్థితి ఎఫ్సిఐ గోడౌన్స్లో ఉన్నటువంటి ధాన్యాలని అమ్మే పరిస్థితి కంటే కూడా దాన్ని ఏదో రకంగా వితరణ చేస్తే తప్ప ధాన్యం ప్రొక్యూర్ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయంలో ధాన్యాన్ని సేకరించి పక్కన పెట్టేస్తే కాదు, దాన్ని ప్రొక్యూర్ చేసేటువంటి ప్రక్రియ కేవలం సంక్షేమం ఒకటే కాదు, దానికి ముడి. ఈ వ్యవస్థలో ఉన్న దాదాపుగా అరవై శాతం పైబడి ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయానికి చేయూతనిచ్చేటటువంటి పథకం ఉంది. రెండో యాంగిల్లో చూస్తే తప్ప ఆ విషయం బయటికి రాదు. మాకెంత ఇచ్చారు? పద్నాలుగు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతోటి ఈ దేశ బడ్జెట్ని ఇచ్చారు. ఈ రోజు యాభై లక్షల కోట్లకు వెళ్ళింది. అంటే దాదాపుగా స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి మీకు ఉన్నటువంటి వాల్యూమ్ ఆఫ్ బడ్జెట్ ఎంత, ఈ రోజు ఉన్న బడ్జెట్ ఎంత, అసలు ఏ మేరకు వచ్చింది?
అవును,
దీనికి వ్యక్తుల దగ్గర ఉన్నటువంటి డబ్బు వ్యవస్థలోకి తీసుకురావడం తప్ప వ్యక్తులు బలహీనపడతారు. వ్యక్తులు పెరుగులో ఇంకా పెరిగిపోతున్న పాయింట్ కాదు, వ్యక్తులు కాదు వ్యవస్థలు బలహీనపడేటటువంటి పరిస్థితి ఉంది.
ఏడ తీసుకొచ్చారు? ఆ, కాదా సత్యనారాయణ గారు, సార్ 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 మీరు ఏడ తీసుకొచ్చారు?
అమ్మా
బ్లాక్ మనీ తీసుకొస్తామన్నారు, తీసుకొచ్చిరా?
రైట్.
స్విస్ బ్యాంక్ లో ఉన్నటువంటి తీసుకొచ్చిరా?
చెప్తారా? చెప్ చెప్ చెప్తా చెప్తా
పదిహేను లక్షలు ఎవరికైనా ఇచ్చిరా? మీరు మీరు పెంచినది మీరు మీరు పెంచినది ఏంది, పంచినది ఏంది ఈ దేశ ప్రజలకు?
చెప్ చెప్ చెప్తారా
ఎవరికి ఏ
సంవత్సరానికి కోటి ఉద్యోగాలు,
చెప్ చెప్ చెప్తారా చెప్తా.
ఏ అకౌంట్ లో ఎన్ని డబ్బులు ఇచ్చారు?
సంవత్సరానికి కోటి ఉద్యోగాలు శ్రీనివాస్ గారు మర్చిపోయారు అనుకుంటా.
కాపిటల్గా సంవత్సరానికి కోటి ఉద్యోగాలు. ఈ రోజు కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేటటువంటి పాయింట్ తీసుకొస్తే మీకు మీకు
రెండు కోట్లు రెండు కోట్లు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు, కోటి కాదు,
రైట్ రైట్
మీకు పబ్లిక్ సెక్టారా ప్రైవేట్
రెండు కోట్ల ఉద్యోగాలు.
రైట్.
సెక్టారా? ప్రైవేట్ సెక్టార్లో ఇప్పుడు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎప్పుడైతే పది లక్షల కోట్లకి ఎప్పుడైతే వెళ్ళిందో దాని మీరు మీరు మీరు
ఉన్న ఉద్యోగాలను ఊడగొట్టారు సార్.
ఒక్క నిమిషం, ఒక్క
వింటే
గవర్నమెంట్
నిమిషం శ్రీనివాస్ గారు,
మీరు మాట్లాడితే నేను విన్నాను, మీరు మాట్లాడండి, నేను పెడతాను,
వ్యవస్థలో ఉన్న ఉద్యోగాలను ఊడగొట్టారు. అదే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
తర్వాత నేను చెప్తాను,
మొత్తం.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
మీరు వినండి, మీరు మాట్లాడతాను.
సత్యనారాయణ గారు మాట్లాడిన తర్వాత అవకాశం. సత్యనారాయణ గారు.
ఇప్పుడు ఉద్యోగ కల్పన అనేది రెండు భాగాలుగా ఉంటుంది. ప్రభుత్వ రంగ సంస్థల, ప్రైవేట్ రంగ సంస్థల, లేదా అసంఘటిత కార్మిక రంగానికి ఉపాధి కల్పించడం. ఎప్పుడైతే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ బడ్జెట్లో గణనీయంగా పెరుగుతూ ఉంటుందో పరోక్ష విధానం ద్వారా కొన్ని లక్షల కోట్ల మంది ఒక ఉపాధి పొందేట అవకాశం. ఈ రోజు అరవై ఐదు కిలోమీటర్ల రోజు ప్రతిరోజు కూడా నేషనల్ హైవేస్ లేడౌన్ చేస్తూ ఉన్నారు. అరవై ఐదు కిలోమీటర్లకి వేసేటటువంటి హైవే ఆధారంగా బతికేటటువంటి ప్రజానికం ఈ అరవై అంటే ఒక డెవలప్మెంటల్ కాన్సెప్ట్లో వెళ్ళేటప్పుడు ఆటోమేటిక్గా నీకు వచ్చేటువంటి ప్రయత్నం ఉంటుంది. డైరెక్ట్గా నువ్వు కోటి మంది అని చూపించేటటువంటి ప్రయత్నం ఉండదు. అందులో ఈ వ్యవస్థలో ఉండేది. అదే రకంగా ఇందాక మిత్రులు రైతు ఉద్యమం గురించి మాట్లాడారు కోటేశ్వరరావు గారు. ఈ నైట్ ఉద్యమం మీద మేము చెప్తున్నాం, నకిలీ రైతు ఉద్యమాలు నడిపేటటువంటి తీవ్రవాద ముసుగులో నడుపుతున్నటువంటి రైతు ఉద్యమాలు. ఇది దీనికి మూలం కెనడా స్పష్టంగా వస్తా ఉంది.
ఏమనంటే తీవ్రవాదులు అంటారు.
కానీ సత్యనారాయణ
రైతులలో కూడా
ఐబీకి సంబంధించిన
గారు
తీవ్రవాదులు
విషయాలు వస్తా
సత్యనారాయణ గారు
ఉంటారా అండి?
ఉన్నాయి.
చివరికి మళ్ళీ ఆ ఏదైనా సరే ఉద్యమం అయితే సక్సెస్ అయింది, చివరికి రైతులకి క్షమాపణ చెప్పారు, ఆ యొక్క ఏవైతే ఉన్నాయో పాలసీలు వాటిని వెనక్కి తీసుకున్నారు.
ఆ.
మేము మేము ప్రవేశపెట్టినటువంటి బిల్లు ఇవాళ కూడా చెప్తున్నామండి, మా దగ్గర సంపూర్ణంగా ఈ రోజుకి కూడా బీజేపీ దానికే కట్టుబడి.
రైట్
మేము తీసేమంటే తప్పించామంటే ఆ బీజేపీ ఆలోచన విధానం అందులో మార్పు లేదు. నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను, డెఫినెట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకంటే ఈ రోజు జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు చూసాం. అరవై డెబ్బై సంవత్సరాల్లో రైతాంగం ఏ రకమైనటువంటి పరిస్థితి. ఈనాడు ఒక సరుకు ఒక ఒక జిల్లా జిల్లా కాదు, ఒక మండలం నుంచి గ్రామంలోకి రావడానికి నువ్వు టోల్గేట్ పెట్టేటటువంటి పరిస్థితి యావత్ భారతదేశ దురదృష్టం. మాకున్నటువంటి ఆలోచన విధానం భిన్నంగా దాన్ని తీసుకెళ్ళడంలో సక్సెస్ అయ్యారు పొలిటికల్గా, దాన్ని ఒక ఎజిటేషన్ చేశారు. ఇప్పుడు దాన్ని బలవంతంగా అమలు చేసేటువంటి ప్రక్రియ కాదు, మేము ఎడ్యుకేట్ చేసి దాన్ని మార్పు చేసే పరిస్థితి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అవుద్ది అనుకున్నారా? ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించి మేము పంతొమ్మిది వందల ఎనభైలో పార్టీలో చేరినప్పుడు ఏనాటికన్నా దీన్ని రద్దు అవుద్ది అనేటువంటి యోచన మాకు లేదు.
రైట్.
ఇవాళ మేము మార్చుకున్నారు, ప్రజల యొక్క ఆలోచన విధానం మారుతుంది. చెప్పే కొద్దీ దాని యొక్క ఆ ఇంటెన్సిటీ తగ్గుద్ది, దాని యొక్క సీరియస్నెస్ పెరుగుద్ది.
కానీ కానీ సత్యనారాయణ గారు, మీరు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసాం సక్సెస్ అంటున్నారు, కానీ అక్కడ ప్రజలు, అక్కడ మెజార్టీ పీపుల్, ఎన్నికైనటువంటి ప్రభుత్వం కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీని పునరుద్ధరించాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసి మరీ పంపించింది.
ఆ కాశ్మీర్ అంశాన్ని మీరు కాశ్మీర్తో ముడిపడి చూడరాదు. కాశ్మీర్ అంశం భారతదేశానికి చెందిన అంశంతో చూడాలి. స్థానికంగా ఉన్న స్టోర్టుపురంలో లేదా ఒక ప్రాంతంలో ఎవరైనా సరే ఒక తీవ్రవాదం ఉన్నప్పుడు అక్కడ తొక్కిపెట్టినప్పుడు ఆటోమేటిక్గా రెవల్యూషన్ వస్తుంది. కానీ రెస్ట్ ఆఫ్ the nation అంతా ఏమనుకుంటుంది దాని గురించి?
రైట్.
కాశ్మీర్లో కాశ్మీర్ లోకల్ ఎప్పుడు కూడా ఒప్పుకోడు, అక్కడ ఉన్నటువంటి వాడు నన్ను రెచ్చిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ దేశ ప్రయోజనాల్లో ఈ రకమైన పరిస్థితి వస్తే ఈ త్రీ సెవెంటీ ఉంటే ఇదేమి అంబేద్కర్ గారు పెట్టి ప్రవేశపెట్టినటువంటి విషయం కాదు కదా, మనందరికీ తెలిసిన విషయం అది.
అవును
అది ఆ రోజు ఆయన దాని ఆధార కాల నెహ్రూ గారి పట్టుదల మీద ఆ రోజు ఉన్నటువంటి ఫరూక్ అబ్దుల్లా వాళ్ళకు ఉన్నటువంటి ఒప్పందాల మేరకు వాళ్ళు పెట్టారు. సరే, ఆ చర్చలకు నేను వెళ్ళే అవసరం లేదనుకోండి.
అవును
కానీ బట్ ఏదేమైనప్పటికీ కూడా భారతదేశంలో రెస్ట్ ఆఫ్ the nation అంతా ఏమనుకుంటుంది ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసేటటువంటి పాయింట్ మీద? ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎప్పుడు కూడా స్థానికంగా ఉన్నటువంటి వాడు దానికి ఉండేటటువంటి ఆలోచనలు వాళ్ళు కూడా పొల్యూట్ చేస్తారు.
రైట్.
అయినప్పటికీ అక్కడ గణనీయమైనటువంటి ఓట్ బ్యాంక్ మేము పెంచుకోగలిగాం. ముప్పై ఎనిమిది శాతం స్థానికంగా అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ ఈశాన్య రాష్ట్రాల్లో అసలు క్రిస్టియన్స్ నైన్టీ నైన్టీ పర్సెంట్ నాగాలాండ్ కానీ మిజోరం కానీ ఇవన్నీ కూడా. మరి ఎందుకు అక్కడ భారతీయ జనతా పార్టీ పట్ల అనుకూలత రాలే?
అవును
గోవాలో లేదా Christians thirty six thirty eight percent ఉన్నారు అక్కడ రోమన్ క్యాథలిక్స్, వాళ్ళు ఓటేస్తలే బీజేపీకి ఈరోజు.
రైట్.
ఆఖరి maharashtra లో బై ఎలక్షన్లో, సారీ ఉత్తరప్రదేశ్లో జరిగిన బై ఎలక్షన్ రాంపూర్లో కూడా ముస్లిమ్స్ అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతంలో కూడా మనం బీజేపీకి ఓటేశారు. అంటే the positive attitude towards nation, ఇది ఒక అనుకూలమైనటువంటి వైఖరి దేశాలకు సంబంధించిన విషయం ఉన్నప్పుడు అందులో ఇవన్నీ కూడా వెనక్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది.
రైట్.
కాబట్టి దీనికి ప్రొజెక్ట్ చేయడంలో మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం.